థర్డ్ క్లాస్లోని సిక్స్త్ లెసన్ మేమే మేకపిల్ల. ఇది కథా ప్రక్రియకు చెందినటువంటిది. పరస్పర సహకారం అనే ఇతివృత్తంతో కొనసాగేటువంటి పాఠ్యభాగమే మేమే మేకపిల్ల. ఈ పాఠము చందమామ కథల నుండి సేకరించబడింది. 1949లో బాపట్లకు చెందినటువంటి ఆర్ శకుంతల రచించినటువంటి చందమామ కథే ఈ యొక్క పాఠ్యాంశము. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయాలని తెలియజేయటమే ఈ పాఠ్యభాగం యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ పాఠ్యభాగంలో ఉన్నటువంటి ముఖ్యమైన విశేషాంశాలు: ఒక ఊరిలో ఒక మేక, దానికి 4 పిల్లలు ఉన్నాయి. దానిలో నాలుగవ దాని పేరు మేమే. దానికి తొందర ఎక్కువ, మాట వినదు. ఒకరోజు మేమేకి ఢిల్లీ రాజును చూడాలని బుద్ధి పుట్టింది. లేటికి లేచిందే పరుగు ఒక సామెత. అలానే ఈ మేమే కూడా లేచిన దగ్గర నుంచి ఢిల్లీకి వెళ్దాం, రాజును చూద్దాం అని పాట పాడుకుంటూ ఉండడం అలవాటైపోయి ఆ రాజును చూడాలన్న కుతూహలం కూడా అట్లానే ఏర్పడింది. దారిలో మేమేకు ఏరు, మంట, గాలి ఎదురయ్యాయి. వాటికి మేమే ఏ సహాయము చేయలేదు. కొంచెం ఈ కంచె జరుపుము, నాకు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అని ఎవరు అన్నారు? గాలి అంది. నా మాట విన్నావా? నాకు సాయం చేశావా? నేనిప్పుడు నీకెందుకు సహాయం చేయాలి అని నీరు అంది. నీ మాట నేనెందుకు వినాలి? నీకెందుకు సహాయం చేయాలి అని నిప్పు అంది. నీవు ఎవరికి సహాయం చేయలేదు, మరి నీకెవరు సహాయం చేస్తారు అని అన్నది గాలి. ఇక ఈ మేమే మేకపిల్ల పాఠ్యభాగంలో ఉన్నటువంటి కొన్ని పదాలకు అర్థాలు: బుద్ధి ఆలోచన, వాలకం తీరు, గందరగోళం తికమక, అదృశ్యం మాయం, తిన్నగా నేరుగా, కాగు పెద్ద బిందె. ప్రకృతి వికృతులు: అప్సరస అచ్చర అచ్చర, శోకము శోకము, దుఃఖము దూకలి, సంతోషము సంతసం, సహాయం సాయము, రాజు రాయల. నెక్స్ట్ నామవాచకాలు. ఆల్రెడీ మనం ప్రీవియస్ లెసన్స్లో నామవాచకాల గురించి చెప్పుకున్నాము. నామవాచకాలు బిట్టు చాలా చాలా ఇంపార్టెంట్. నామవాచకాలు పేర్లను తెలిపేవి నామవాచకాలు.
ఉదాహరణకు రామకృష్ణ, విజయనగరం, పుస్తకం ఇలాంటివన్నీ కూడాను. సర్వనామాలు అంటే నామవాచకాలకు బదులుగా వాడే పదాలని మనము సర్వనామాలు అంటాం. ఉదాహరణకి అతడు, ఆమె, అది, ఇది. నెక్స్ట్, ఈ మాసపు పాట తెలుగు తోట. ఈ మాసపు పాట తెలుగు తోట అనే ఒక పాటని కందుకూరి రామభద్రరావు గారు కవి రచించారు. ఈయన 1905వ సంవత్సరం జన్మించారు. 1976వ సంవత్సరం మరణించారు. లేత మొగ్గ, తరంగిణి, గేయమంజరి మొదలైనటువంటి రచనలు కందుకూరి రామభద్రరావు గారివి. ఏ నందనము నుండి ఈ నారు తెచ్చిరో, ఏ స్వర్ణ నదీ జలము ఈ మడులకెత్తిరో అనే ఒక గేయ చరణము కందుకూరి రామభద్రరావు గారు తెలుగు తోట ఈ మాసపు పాటలో రచించారన్నమాట. ఏ అమృత హస్తాలు ఏ సురుల తాకిరో, ఏ అచ్చరల మెరుపులీ తీరుద్దురో, ఏ అమృత హస్తాలు ఏ సురుల తాకిరో, ఏ అచ్చరల మెరుపులీ తీరుదిద్దురో. ఈ యొక్క గేయ పల్లవి ఈ మాసపు పాట తెలుగు తోటలోనిది. ఇక ఈ మాసపు కథ మేకపోతు గాంభీర్యం. ఉపాయంతో అపాయాన్ని తప్పించుకోవచ్చు అని తెలియజేయటమే ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ పాఠంలో మేక ఇంటి దారి కోసం వెతుకుతూ అడవిలోకి వెళ్ళింది. ఒక రాతి గృహలోకి వెళ్ళి పడుకుంది. నా గురించి వినలేదు, నేను ఇప్పటి వరకు 99 సింహాలను తిన్నాను అని అన్నది మేకపోతు. మేకపోతు మాటలు విని ఏ జంతువు పారిపోయింది? సింహం. మేకపోతు ఎవరి గుహలోకి వచ్చింది? సింహం గుహలోకి వచ్చింది. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. అంతేకాకుండా ఇప్పుడు మనం తెలుసుకున్నటువంటి ఈ 6th class lesson గురించి పాఠ్యభాగ ముఖ్యమైనటువంటి విశేషాంశాలను తెలుసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో ఈ పాఠ్యభాగానికి సంబంధించినటువంటి బిట్స్ని, ఇంపార్టెంట్ బిట్స్ని నేను మీకు తెలియపరుస్తాను. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.